టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయబోతుందా? వాస్తవానికి 17వ తేదీన తెలుగుదేశం పార్టీ, Janasena ఉమ్మడి మేనిఫెస్టో విడుదల కాబోతుంది అంటూ అచ్చెన్నాయుడు గారు గతంలోనే ప్రకటించారు. ఆ ప్రకటన తర్వాత భారతీయ జనతా పార్టీతో పొత్తు కుదిరింది. ఇప్పుడు 144 అసెంబ్లీ, 17 పార్లమెంటు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది పొత్తులో భాగంగా. అలాగే 21 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాల్లో Janasena, 10 బీజేపీ, 6 పార్లమెంటు, 10 అసెంబ్లీ, 6 పార్లమెంటు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నారు. వీళ్ళ ముగ్గురు కలిసి 175 స్థానాలని, 25 పార్లమెంటు స్థానాలని పంచుకున్నారు. కాబట్టి ఇప్పుడు బీజేపీతో కలిసిన ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేస్తారా? ఎందుకంటే వీళ్ళ ముగ్గురి అజెండా అయితే ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం. మరో కామన్ అజెండా అమరావతిని రాజధానిగా కంటిన్యూ చేయడం. సో ఇటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించి, ఎందుకంటే కేంద్రం కూడా ప్రతి పథకంలో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి ఎవరు అధికారంలోకి వచ్చినా తప్పదు కాబట్టి దానికి అడిషనల్గా విభజనకు సంబంధించిన హామీల విషయంలో కానీ, పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ ఏమన్నా చెప్తారా? లేదు ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి విడుదల చేసేసి ఆల్రెడీ సూపర్ 6 పథకాలు అవన్నీ ప్రజల్లోకి పంపించారు, బీసీ డిక్లరేషన్కి సంబంధించి కూడా కొన్ని వరాలు కురిపించారు Chandrababu నాయుడు గారు. వాటితో పాటు అదనంగా ఏం చెప్తారు అనేది రేపు 17వ తేదీన తేలాలి.